ఏడింటి నుంచి ఇక్కడ ఏలూరు టౌన్లో చర్చిలు తిరగడం కానివ్వండి, మళ్ళీ తర్వాత జీలుగుమిల్లి మండలంలో ప్రచార కార్యక్రమం వివిధ పంచాయతీలు చూసుకుని అక్కడి నుంచి జంగారెడ్డి జంగారెడ్డిగూడెం వెళ్ళి మరి జంగారెడ్డిగూడెంలో ఆరు ఏడు ఎనిమిది వార్డులలో మరి ప్రచారం జరుగుతూ ఉండగా నూజివీడు మండలం కాట్రంపాడు గ్రామంలో నూట యాభై మంది కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవు అవుతా అవుదా అవడానికి రెడీగా ఉన్నప్పుడు లేట్ అయిపోతుంది, పాపం వారు దగ్గర దగ్గర ఏడింటి నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పి హుటాహుటిన జంగారెడ్డిగూడెం ప్రచారం జరుగుతుండగానే నేను మరి అక్కడ నాయకులు కలిసి చెప్పి మరి అన్ని కాన్స్టిట్యున్సీలు కవర్ చేసుకోవాలి, ఏడు కాన్స్టిట్యున్సీలు కవర్ చేసుకోవాలి కాబట్టి నేను బయలుదేరి కాట్రంపాడు వెళ్ళడం జరుగుతుంది. ముసునూరు మండలం కాట్రంపాడుకి వెళ్తుండగా రంగాపురం వద్ద కమ్మ ఆత్మీయ సమ్మేళనం ఏదో జరుగుతూ ఉందనుకుంటా. అయితే అక్కడ రంగాపురం రోడ్ దగ్గర వెళ్ళేసరికి వారు ర్యాలీ ఉంది, అంటే డీజే కుర్రాళ్ళు అందరూ ఉన్నారు. మనం దానికి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ లోపల సరే ఇప్పుడు ప్రచారం మేము చేసుకుంటాము, రోడ్లు బ్లాక్ అవుతూ ఉంటాయి, అర్థం చేసుకో అర్థం చేసుకునే మనసు, చదువుకున్నవాడిగా ఒక అర్థం చేసుకునే మనస్తత్వం అది. ఎప్పుడైతే వారికి కారు స్ట్రేట్ వాళ్ళకి హెడ్ ఆన్ ఉందో అప్పుడు కామ్గానే ఉన్నారు. సరే మనం వాళ్ళు ర్యాలీ చేసుకుంటున్నారు, మనం అడ్డంకి కలిగించకూడదు అని చెప్పి డైవర్షన్ తీసుకుని వేరే సందులోకి వెళ్ళి మళ్ళీ వేరే రూట్లో వెళ్దామని చెప్పి మనం తిప్పుతుండగా, అప్పుడు దాకా కామ్గా ఉన్న వాళ్ళు తిప్పుతుండగా వెనకాల కర్రలతో వచ్చి మరి కార్ని ఫస్ట్ వెనకాల కొట్టడం జరిగింది. అప్పుడేం అప్పుడేం అవ్వలేదు, కారుకి వెనకాల చూసుకుంటే అప్పుడేం అవ్వలేదు, కానీ కర్రలతో మామూలుగా కొట్టారు, కాలుతో తన్నారు. కొంచెం ముందుకు వెళ్ళంగానే సైడ్ నుంచి కొట్టడం జరిగింది. అప్పుడు కార్ డ్యామేజ్ అయింది. అలానే రెండు కార్లు, ఇంకొక కారు కూడా కారు మీద కూడా కర్రలతో కొట్టడం జరిగింది. ఇంత దుర్మార్గంగా ఉన్నారంటే ఇప్పుడు ఏంటంటే ఆ నాకేంటంటే అక్కడ నూట యాభై కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి నా కోసం. మరి అప్పటికే ఏడు నలభై ఐదు అయిపోయింది టైము. వాళ్ళేమో ఆరింటి నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నారు. మరి అక్కడి నుంచి దగ్గర దగ్గర గంట, సుమారు గంట సమయం పడుతుంది కాబట్టి నాకు ఆ టైంలో నాకు అక్కడ వెయిట్ చేస్తున్న నూట యాభై కుటుంబాలు ముఖ్యం అని చెప్పి నేను వెంటనే ఫస్ట్ తర్వాత చూసుకుందామని చెప్పి ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిన పని కార్యక్రమం చూసిన అక్కడ లా అండ్ మా కుర్రోళ్ళు అందరూ వెనకాల ఉన్న మా నాయకులు, మా పార్టీ అభిమానులు అందరూ కూడా తిరగబడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ ఆగి ఆగిపోండి, మనం ఇక్కడ గొడవలు పెట్టుకోవడానికి రాలేదు. ప్రజలకి అసౌ అసౌకర్యం కలగకూడదు, శాంతి ఉండాలి, శాంతి భద్రతలకి విఘాతం కలగకూడదని చెప్పి మరి మా కుర్రోళ్ళని ఆపి అక్కడ నూట యాభై కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి కాబట్టి నేను వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ అరాచకం, అక్కడ అధికారంలో ఉన్నది మేము, కానీ మేము ఎంతో ప్రజలకి అసౌకర్యం కలిగించకూడదు, గొడవలు ఉండకూడదు అని చెప్పి ఒక చదువుకున్న వాడిగా నేను కానీ మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో డిగ్నిఫైడ్గా ఉంటారు. కానీ ఈరోజు చూసుకుంటే ఇంత అరాచకం, ఇంకా అధికారంలో కూడా వాళ్ళు రాకముందే, వాళ్ళు అధికారంలోకి వచ్చేది మేమే, కానీ ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళు ఏదో ఫీల్ అయిపోయి మేమే గెలిచేస్తాం ఫీలింగ్లో వారు ఏదేదో ఊహించేసుకుని ఇలా రెచ్చిపోతున్నారంటే ఎంత అరాచకం చూడండి. ఈరోజు దెందులూరు కాన్స్టిట్యున్సీ చూసుకుంటే చింతమనేని ప్రభాకర్ మరి వారం రోజుల క్రితం హాస్పిటల్ దగ్గర ఒక ఒక మనిషికి తలకాయ పగలగొట్టరని చెప్పి వెళ్తే లైన్గా నలుగురు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది వీళ్ళ దాడులకి. మన అబ్బయ్య చౌదరి గారు ప్రెస్ మీట్ పెట్టారు, చెప్పడం జరిగింది. ఆ రోజు హాస్పిటల్కి మేము కూడా వెళ్ళడం జరిగింది. అరాచకం సృష్టిస్తున్నారు ఎలక్షన్స్ టైంలో అని కూడా లేకుండా మరి ఇష్టం వచ్చినట్టుగా మరి బిహేవ్ చేస్తున్నారు. మరి అలానే ఈరోజు చూసుకుంటే మాకు ఒక్క నిమిషం పట్టదు, ఒక్క నిమిషం పట్టదు తిరగబడ్డానికి. కానీ హుందా హుందాగా రాజకీయాలు చేయాలి, నీతి నిజాయితీతో రాజకీయాలు చేయాలి, ప్రజలకు అవస అసౌకర్యం కలిగించకూడదు అని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నమ్ముతారో ఆ సిద్ధాంతాన్ని మరి మేము పాటిస్తాం కాబట్టి మరి మేము ఇలా ఉన్నాం. కానీ కబ్బర్దార్ తెలుగుదేశం పార్టీ, మా పేషెన్స్ని టెస్ట్ చేస్తే మీరు ఇంట్లోంచి అడుగు కూడా బయట పెట్టలేరు. ఇప్పుడే చెప్తున్నా, మేము ప్రజల్లో ప్రజలతో ఉంటాము, నీతివంతమైన రాజకీయాలు చేస్తాం కాబట్టి మేము ఇలా ఉన్నాం. మేము ఒక్కసారి మా ఎథిక్స్ని మేము పక్కన పెడితే మీరు రోడ్డు మీద కూడా తిరగలేరు, ఇంట్లోంచి బయటికి కూడా రాలేరు. మరి ఈరోజు చూస్తే ఇటువంటి నీచ రాజకీయాలు దిగజారుతున్నారు. మరి అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. ఇలాంటి వారు మరి అసలు అంటే మనము మనం కూడా ఎలక్షన్లో ఉన్నాము, మనం ఎలక్షన్ చేసుకుంటాం, మనం కూడా ర్యాలీలు చేసుకుంటాము. అర్థం చేసుకుని మనం వాళ్ళు ర్యాలీ చేసుకుంటున్నారు సరే అని చెప్పి మనం స్ట్రేట్ హెడ్ ఆన్ ఉన్నప్పుడు వరకు కామ్గానే ఉన్నారు. సరే మనం ఇంకో route D route D route అయ్యి ఇంకో రూట్లో వెళ్ళిపోదాం అనే టైంకి ఇలా చేస్తున్నారంటే అసలు అది చాలా అత్యంత దారుణం. అసలు మా వాళ్ళు కూడా తిరగబడితే మా వాళ్ళు తిరగబడితే మళ్ళీ అక్కడ నష్టపోయేది ఎవరు? నాయకులుగా మేము బాగానే ఉంటాం, కానీ సామాన్య.